మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
7వ తారీఖున సుమారు ఈవినింగ్ 4:30, 4-4:30 మధ్యలో వేముల కొత్తపల్లి విలేజ్ అనే గ్రామంలో కుప్పలపాలి కులాయప్ప, ఇతను అక్యూజ్డ్ పేరు. ఇతను వచ్చేసి షర్మిల అనే అమ్మాయి, అరౌండ్ దగ్గర దగ్గరగా 19 ఇయర్స్ ఉంటుంది, 18 ఇయర్స్ ఆల్డ్. ఆ అమ్మాయిని విచక్షణ రహితంగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో 13 చోట్ల కత్తితో పొడిచి అక్కడ నుండి పారిపోవడం జరిగింది. This a very bad incident. ఇదేంటంటే అమ్మాయి ప్రేమించట్లేదు అన్న కారణం మీద ఇతను ఆమెని విధంగా విచక్షణ రహితంగా పొడిచి చంపడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఇతన్ని ఇన్సిడెంట్ జరిగిన వితిన్ 24 అవర్స్ మేము పట్టుకోగలిగాం. Through our local liaison information ఇది పెట్టుకుని ఎస్డిపిఓ పులివెందుల అండ్ సిఐ గారు అండ్ ఆల్సో ఎస్ఐస్, మా ఆర్కే వ్యాలీ ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఉన్న team and also SDPO Pulivendula గారి చొరవతో ఇది ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్ ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే సమాజంలో this very heinous incident and ఇటువంటి వాళ్ళకి సమాజంలో మనం తొందరగా పట్టుకోకపోతే ఒక రాంగ్ మెసేజ్ అన్నది వెళ్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ఇతను పట్టుకున్నమే కాదు, టెక్నికల్ ఎవిడెన్స్ అది కూడా ప్రాపర్గా ఫిక్సప్ చేయడం జరుగుతుంది. మర్డర్ వెపన్ కూడా రికవర్ చేసాం అతని దగ్గర నుండి. అండ్ ఇతను సూసైడ్కి ప్రయత్నించాడు, అదేవిధంగా పారిపోవడానికి మర్డర్ చేసిన తర్వాత ప్రయత్నించే క్రమంలో ఏదైతే గాయాలైనా వాటికి కూడా ఇమీడియట్గా మేము చికిత్స చేయించి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా ఇతను కోర్టులో ప్రొడ్యూస్ చేయడమే కాకుండా within 60 days we'll try to file the charge sheet even at the earlier time whenever it is possible.